కన్నడ బుల్లితెర యాంకర్, ప్రముఖ నటి అనుశ్రీ 37 ఏళ్ల వయసులో మూడుముళ్ల బంధంలోకి అడుగుపెట్టింది. తన ప్రియుడు IT ఉద్యోగి రోషన్తో కలిసి ఏడడుగులు నడిచింది. అయితే ఈ నూతన వధూవరులిద్దరూ దివంగత హీరో పునీత్ రాజ్ కుమార్ అభిమానులే. కన్నడ స్టార్ యాంకర్ అనుశ్రీ వివాహం ఇటీవలే జరిగింది. IT ఉద్యోగి రోషన్తో ఆమె వైవాహిక బంధంలోకి అడుగుపెట్టింది. ఆగస్టు 28న బెంగళూరు శివార్లలోని కనకపుర రోడ్డులోని ఒక రిసార్ట్లో వీరి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ఇరు కుటుంబ సభ్యులతో పాటు స్నేహితులు, సన్నిహితులు, బంధువులు, సినీ ప్రముఖులు ఈ వివాహ వేడుకకు హాజరయ్యారు. నూతన దంపతులకు అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు. అనుశ్రీ, రోషన్ ఇద్దరూ దివంగత హీరో పునీత్ రాజ్ కుమార్ అభిమానులే. ఈ నేపథ్యంలో అప్పు ఫోటోను పూలతో అలంకరించి వివాహ వేదిక దగ్గర ఏర్పాటు చేశారు. అయితే ఇదే పెళ్లి వేడుక వేదికగా అనుశ్రీని భావోద్వేగానికి గురిచేసే ఒక సంఘటన జరిగింది. అనుశ్రీ, రోషన్ దంపతుల మధ్య పునీత రాజ్ కుమార్ ఉండే విధంగా ఫోటోను ఎడిట్ చేసి నూతన దంపతులకు బహుమతిగా ఇచ్చారు. ఈ ఫోటో చూసిన తర్వాత అనుశ్రీ ఎమోషనల్ అయింది. కన్నీళ్లు పెట్టుకుంది. పునీత్ రాజ్ కుమార్ అభిమానులు ఈ ఫోటోను నూతన దంపతులకు బహూకరించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరలవుతున్నాయి. కాగా కన్నడనాట అనుశ్రీకి మంచి గుర్తింపు ఉంది. తన టాలెంట్, యాంకరింగ్తో ఎంతోమంది అభిమానులను సంపాదించుకుంది అందాల తార. ముఖ్యంగా తన వాక్చాతుర్యంతో భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ను, పాపులారిటీని సంపాదించుకుంది. బిగ్ బాస్ కన్నడలోనూ కూడా పాల్గొంది. అనుశ్రీ, రోషన్ల వివాహానికి చాలామంది ప్రముఖులు హాజరయ్యారు. శివరాజ్ కుమార్, అర్జున్ జన్యా, విజయ్ రాఘవేంద్ర, విజయ్ ప్రకాష్, డాలీ ధనంజయ్ తదితర సినీ ప్రముఖులు హాజరై కొత్త జంటకు శుభాకాంక్షలు తెలిపారు. A post shared by Appu Youth Brigade Official. At Appu Youth Brigade Official. ఇక అనుశ్రీ కూడా తన పెళ్లి ఫోటోలు, వీడియోలను సామాజిక మాధ్యమాల్లో షేర్ చేస్తోంది. ఇవి నెటిజన్లను అమితంగా ఆకట్టుకుంటున్నాయి. ఇక వివాహం తర్వాత కూడా అనుశ్రీ తన నటనను కొనసాగించనున్నట్లు తెలుస్తోంది. A post shared by Appu Youth Brigade Official. At Appu Youth Brigade Official. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.